సోమవారం సాయంత్రం హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు అంటే తెలంగాణ మొత్తంలో సాయంత్రం భారీ వర్షం కురిసింది. ప్రస్తుతం మనం ఉప్పల్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నాము. యాక్చువల్లీ ఉప్పల్లో ఈరోజు Sunrisers versus Delhi Capitals మధ్య మ్యాచ్ జరగబోతుంది. ఈ మ్యాచ్కి సంబంధించి భారీగా అభిమానులు కూడా స్టేడియానికి రావడం జరిగింది. అయితే ఢిల్లీ క్యాపిటల్స్ సంబంధించి ఫస్ట్ ఇన్నింగ్స్ పూర్తయిన నేపథ్యంలో వెంటనే ఇన్నింగ్స్ పూర్తవగానే భారీ వర్షం కురిసింది. దీంతో పాటుగా హై- ఉప్పల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న భారీ ప్రదేశాలు మొత్తం కూడా ఒక్కసారిగా జలమయం అవడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న రోడ్డు పైన రోడ్డు పైన దాదాపు రెండు అడుగుల మేర వరకు పూర్తిగా నీరు వచ్చి చేరడంతో భారీగా ట్రాఫిక్ కూడా స్తంభించి ఉంది. అయితే ఉప్పల్కి వచ్చిన స్టేడియంకి వచ్చిన అభిమానులందరూ ఒక్కసారిగా మళ్ళీ తిరుగు ప్రయాణం అయిపోయారు ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోగానే. దీంతో మెట్రో స్టేషన్ వద్ద కూడా భారీగా రద్దీ నెలకొని ఉంది. ఫ్యాన్స్ అందరూ అయితే ఎవరెవరైతే మ్యాచ్ చూడడానికి వచ్చారో వారంతా పూర్తిగా తడిసి ముద్దవడం జరిగింది. దీంతో పాటుగానే భారీ వర్షం కురిసిన నేపథ్యంలో ఒక పక్క మ్యాచ్, మరో పక్క భారీ వర్షం నేపథ్యంలో హైదరాబాద్కి సంబంధించిన డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం కూడా అలర్ట్ అయిపోయింది. ఎక్కడెక్కడైతే నాళాలు పొంగుతున్నాయో వాటికి సంబంధించి ముందుగానే అలర్ట్ అయ్యింది. దీంతో పాటుగానే ఎక్కడ భారీగా నీరైతే చేరిందో అక్కడ కూడా పోలీసులను పెట్టేసి ఎక్కడ మ్యాన్ హోల్స్ అయితే పొంగుతున్నాయో వాటన్నింటిని చూస్తున్న క్రమంలో కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ పూర్తిగా ఉప్పల్ పరిసర ప్రాంతాల చుట్టూ చూసుకున్నట్లయితే రోడ్లు మొత్తం కూడా పూర్తి స్థాయిలో జలమయం అయిపోయాయి. ప్రస్తుతానికి కొద్దిగా వర్షం గ్యాప్ ఇచ్చినప్పుడు కూడా వాతావరణ శాఖ చెప్తున్న దాని ప్రకారం ఈ రోజు అయితే పూర్తి స్థాయిలో వర్షం పడే అవకాశం ఉంది ఈ నైట్ బాగా అని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరికలు చేసింది. తెలంగాణలో మొత్తం చూసుకున్నట్టయితే సిద్దిపేట, వరంగల్, హన్మకొండ, దీంతో పాటుగా సంగారెడ్డి చాలా జిల్లాల్లో భారీ వర్షం కురిసింది. మొత్తం మీద ఈ నైట్ తెలుగు రాష్ట్రాలన్నింటిలో కూడా భారీగా పెద్ద స్థాయిలో వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా లోటత్తు ప్రాంతాల ప్రజలు క్షేమంగా ఉండాలని చెప్పేసి అధికారులు సూచించడం జరిగింది. భారీగా ముఖ్యంగా అవసరమైతేనే జనాలు బయటికి రావాలని, దీంతో పాటుగా టూ వీలర్స్ నడిపేవారు రోడ్డు మీద జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎక్కడ మ్యాన్ హోల్ ఉండిద్దో తెలియని పరిస్థితి కాబట్టి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వ్యవహరించాలి. మ్యాచ్ అయిపోయి ఇంటికి వెళ్ళే వాళ్ళు ఎవరెవరైతే తమ సొంత వెహికల్స్లో ఇంటికి వెళ్తున్నారో వారికి కూడా పోలీసులు ఇక్కడ తగిన సూచనలు ఇవ్వడం జరుగుతుంది. నిదానంగా వెళ్ళాలని, దీంతో పాటుగానే చూసుకొని వెళ్ళాలని, వర్షం ఆగింది కదా త్వరగా ఇంటికి వెళ్దాం అనే క్రమంలో పక్క వారిని ఇబ్బంది పెట్టకుండా క్షేమంగా వెళ్ళాలని చెప్పి పోలీసులు కూడా సూచించడం జరుగుతుంది. సో ఇది ప్రస్తుతం ఉప్పల వద్ద ఉన్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాజేంద్రతో Lingareddy, one India, Hyderabad.
Subscribe to One India and never miss an update.